Greek పురాణగాథ కొండమీది వింతరాక్షసి. అతి ప్రాచీనమైన దేబ్స్ ప్రాంత సమీపంలో మలుపు తిరుగుతున్న ఎడారి మార్గాన్ని ఆనుకుని ఒక చిన్న కొండ ఉండేది. ఆ కొండ మీద ఒకానొకప్పుడు భయంకరమైన ఒక వింత ప్రాణి కూర్చుని ఉండేది. సింహ శరీరం, స్త్రీ తల, పెద్ద పెద్ద పక్షి రెక్కలు, కుక్క కాళ్ళు, పాము తోక కలిగిన ఆ విచిత్ర ప్రాణిని అందరూ రాక్షసి అని భావించేవారు. కొండనానుకుని ఉన్న బాటగుండా అరుదుగా ఒకరిద్దరు ప్రయాణికులు నడిచి వెళుతుండేవారు. అలా ఒంటరిగా వెళ్లే బాటసారులను అక్కడే ఆగమని ఆ రాక్షసి గట్టిగా కేక వేసేది. దాని భీకరమైన కంఠధ్వని విని హడలిపోయే బాటసారి దాని విచిత్ర రూపు చూసి మరింత వణికిపోయేవాడు. నేను అడిగే ప్రశ్నకు సమాధానం చెబితే తప్ప నీకు ఈ మార్గంలో నడిచే హక్కు లేదు. నా ప్రశ్నకు సమాధానం చెప్పకుండా ఇక్కడి నుంచి తప్పించుకోలేవు. సూర్యాస్తమయం వరకు నీకు గడువు ఇస్తాను. ఆలోగా నువ్వు సమాధానం చెప్పలేకపోయావో నీ ప్రాణాలు దక్కవు అని హెచ్చరించేది. బాటసారి ఆ ప్రశ్న ఏమిటి అన్నట్టు చూసేవాడు. ఉదయం 4 కాళ్ల మీద, పొద్దెక్కే కొద్దీ 2 కాళ్ల మీద, సాయంకాలం 3 కాళ్ల మీద నడిచే ప్రాణి ఏది అని అడిగేది రాక్షసి. రాక్షసి అడిగిన ప్రశ్నకు సమాధానం చెప్పలేని బాటసారి దిక్కు తోచక భయంతో విలవిలలాడిపోయేవాడు. సూర్యుడు అస్తమించి వెలుగురేఖ మాయం కాగానే రాక్షసి కొండపై నుంచి బాటసారి మీదకు దూకి పట్టుకుని చిన్నా భిన్నం చేసి హతమార్చేది. ఇలా కొన్ని వందల సంవత్సరాలు గడిచిపోయాయి. ఆఖరికి ఒకరోజు వీరాధి వీరుడు ఈడిప్సు ఆ మార్గం గుండా రావటం తటస్థించింది. రాక్షసి కళ్ళు ఆ యువకుడి మీద పడగానే యథాప్రకారం మొదట హెచ్చరించి తన మామూలు ప్రశ్నను అడిగింది. ఈడిప్స్ మందహాసం చేసి, బావుంది, నీ కపట ప్రశ్నకు సమాధానం నేనే అన్నాడు. ఏమిటి నువ్వంటున్నది అన్నది రాక్షసి అమితాశ్చర్యంతో. నేను అంటే మానవుడు జీవిత ఉదయకాలంలో అంటే శిశువుగా ఉన్నప్పుడు మనిషి 4 కాళ్ల మీద నడుస్తాడు. అంటే 2 కాళ్లతో పాటు చేతులను కూడా కాళ్లుగా ఉపయోగిస్తాడు. పొద్దెక్కే కొద్దీ అంటే అతడు పెరిగే కొద్దీ 2 కాళ్ల మీద నడుస్తాడు. జీవన సాయం సమయంలో అంటే ముసలితనంలో నడవడానికి మూడో కాలు అంటే ఊతకర్ర సాయం కావలసి వస్తుంది. అందుకే నేను అంటే మనిషి నా సమాధానం అన్నాడు వీరుడు. ఆ సమాధానం వినగానే రాక్షసి కింద పడి విలవిలా తన్నుకుంటూ ప్రాణం విడిచి మాయమైపోయింది. ఆ రాక్షసి పేరు స్ఫింక్స్, అంటే స్త్రీ తలగల సింహరూపం. ఆమె అడిగిన ప్రశ్న స్ఫింక్స్ నిగూఢ ప్రశ్నగా, ప్రహేళికగా పేరుగాంచింది. ప్రపంచ పురాణ గాథలలో ఇది చాలా ప్రముఖమైన ప్రహేళిక. తనను తాను తెలుసుకోనందువల్లే మనిషి మరణిస్తున్నాడని ఇది మనకు తెలియచేస్తుంది. మనిషి తనను తాను గ్రహించినప్పుడు, అసలైన ఆత్మజ్ఞానం పొందినప్పుడు నిజానికి ఆత్మ మరణం లేనిదన్న, అమరమైనదన్న అనుభూతిని పొందగలడు. మరణం అన్నది మిథ్య అని గ్రహించగలడు. ఈ గాథలో మరణానికి ప్రతీకగా చెప్పబడ్డ స్ఫింక్స్ లాగే మరణం నిజం కాదని, మిథ్య అని గ్రహించగలడు. ఈ కథ అందించే ఆత్మ అమరం అన్న సందేశాన్నే మన భారతీయ ఉపనిషత్తులు కూడా చాటడం విశేషం. ఆత్మ మరణం లేనిది, అమరం, నిత్యం, సత్యం. తనను తాను తెలుసుకోలేని అజ్ఞానమే మరణానికి కారణం. తనను తాను తెలుసుకుంటే మరణమే లేదు. కథ సమాప్తం. చిట్కా వైద్యం. హేలాపురిలో ఉండే గోపయ్య 2 పాడి గేదెలు, 2 పాడి ఆవులతో పాల వ్యాపారం చేస్తున్నాడు. ఒకసారి అతడి చుక్కల ఆవు జబ్బు పడింది. దానితో అతడి పాల వ్యాపారం కొద్దిగా దెబ్బతింది. ఈ పరిస్థితుల్లో గోపయ్య సుగంధపురిలో తనలాగే పాల వ్యాపారం చేస్తున్న గరటయ్యను కలుసుకుని తన చుక్కలావు సంగతి చెప్పాడు. అంతా విన్న గరటయ్య తలాడిస్తూ, ఇంతకు ఒక్క మాటలో తేలిందేమంటే నీ ఆవు సరిగా గడ్డి తినడం లేదు, కుడితి తాగడం లేదు, ఉలవలు ముట్టడం లేదు, అవునా అన్నాడు. అంతే మరి అంటూ కాస్త విసుగుపడ్డాడు గోపయ్య. గరటయ్య ఆప్యాయంగా గోపయ్య భుజం మీద చెయ్యి వేసి, చూసావా గోపయ్య, పాల వ్యాపారంలో ఇలాంటి కష్టాలు తప్పవు. నెల రోజుల క్రితం నా కర్రీ ఆవు కూడా నీ ఆవులాంటి వ్యాధి లక్షణాలతోనే బాధపడింది. నాకు అంతో ఇంతో తెలిసిన చిట్కా వైద్యం చేశాను. తొట్టెడు కుడితిలో కంచు చెంబు నిండుగా వేపాకు రసం, మరి 2 చెంబులు కరక్కాయ, కాకరకాయ రసం కలిపి తాగించాను. అంతే, ఏమైందనుకున్నావు మరి అంటూ ఇంకా ఏదో చెప్పబోతున్నంతలో, ఆహా చిట్కా వైద్యం, మళ్లీ వచ్చి కనపడతాను గరటయ్య అంటూ అక్కడ్నుంచి పరుగున తన ఊరికేసి బయలుదేరాడు గోపయ్య. 2 రోజుల తర్వాత గోపయ్య విచారంగా గరటయ్య దగ్గరికి వచ్చి, గరటయ్య, నీ కర్రావుకు నువ్వు చేసిన చిట్కా వైద్యమే నువ్వు చెప్పినట్టే నా చుక్కల ఆవుకు నేను చేశాను. కాని మర్నాటికి చచ్చిపోయింది అన్నాడు. ఆ వైద్యంతో అప్పుడు నా కర్రావు కూడా చచ్చిపోయింది. అందుకే ఈ చిట్కా వైద్యం కాక మంచి పశువైద్యుడికి ఆవును చూపమని చెబుదామనుకున్నాను. అయితే నువ్వు నా మాట సాంతం వినక మధ్యంతరంగా వెళ్ళిపోతివి అన్నాడు గరటయ్య. కథ సమాప్తం.